ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఖబర్దార్ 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 ముఖ్యమంత్రి, ఖబర్దార్ ఖబర్దార్ అని కొంతమంది పబ్లిక్ నినాదాలు ఎత్తుకురట. అగో నిన్ననే రైతు రుణమాఫీ చేసినా అని చెప్పిండు. ఆ ముచ్చట తెలిసి నిజంగానే రుణమాఫీ అయితే అందరూ జిందాబాదులు కొట్టాలి కానీ ఖబర్దార్ అని హెచ్చరించుడు ఏంది అంటారా? మీరే ఇనుండ్రి. అగో చూసిర్రా, దిష్టి బొమ్మ తయారు చేసి ఒక్క బొమ్మకే సీఎం రేవంత్ రెడ్డి సార్ పోటువా, డిప్యూటీ సీఎం mallu bhatti vikramarka sir పోటువా పెట్టిర్రు. ఆయన దాన్ని అంటు పెట్టిర్రు. అటెనక సిక్కి ఖబర్దార్ సీఎం అనుకుంటా చెప్పులతోను కూడా కొడుతుర్రు. మరి చెప్పులతోని చిప్పసప్ప కొట్టేంత కోపం వీళ్ళకు ఎందుకు వచ్చింది అంటారా? అసెంబ్లీలో అందరి ముంగట ఆడామే అని కూడా చూడకుండా sabitha indra reddy మేడంను ముఖ్యమంత్రి సారు, ఉప ముఖ్యమంత్రి mallu bhatti vikramarka సారు ఇష్టం వచ్చినట్లు తక్కువ చేసి మాట్లాడిరట. అందుకే ఇట్లా మహేశ్వరంలో కారు పార్టీ బుడబుడ లీడర్లు దిష్టి బొమ్మను అంటుపెట్టి లొల్లి చేసిర్రట. ఆడామెను పట్టుకొని ఇట్లా అంటారా అని గరానికి వచ్చిర్రట. మహేశ్వరంలోనే కాదు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా లొల్లి చేసిర్రట. చూసిండ్రా, ఇట్లా ఉస్మానియా కాడ కూడా కార్ పార్టీ కార్యకర్తలు లొల్లి చేస్తే రక్షక భటులు రంగంలోకి దిగి అందరినీ పోలీస్ స్టేషన్కు ఎసుకపోయిర్రు. అంతకు మొదలే అసెంబ్లీలోకి వెళ్ళి అందరూ కారు పార్టీ ఎమ్మెల్యేలు బైకాట్ చేసి ఉతలికి వచ్చిర్రట. అయ్యా bhatti vikramarka సారు, మీరు అట్లా ఆడామెను అనుడు ఏమో గాని ఉస్మానియా క్యాంపస్ కాడికి వెళ్ళి మహేశ్వరం దాకా మామూలు ఉడుకుతలేదు కదా. సబితా మేడం పార్టీ మారుడు తప్పు అయితే మరి అంత తప్పు అని తెలిసిన మీరు కారు పార్టీ ఎమ్మెల్యేలను 10 మందిని మీ పార్టీలకు ఎందుకు మలుపుకున్రు? పార్టీలు ఫిరాయించిన వాళ్ళను రాళ్లతోని కొట్టి చంపమని చెప్పిన సీఎం సార్ను కూడా నీ ముఖానికి అట్లనేనా అని మన పార్టీలకు ఎందుకు తీసుకునేదని అనకపోయినరు అని యాద్ చేస్తుండ్రు సారు ఈ ముచ్చటిన్నోళ్ళు.